తెలుగు సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందించాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంక్రాంతి ముగ్గుల పోటీలు ఆరవ రోజు ఉత్సాహంగా జరిగాయి. ముప్పై ఎనిమిది డివిజన్లో జరిగిన ఈ ముగ్గుల పోటీలకు అధిక సంఖ్యలో మహిళలు వచ్చి ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బుధవారం రాత్రి ముప్పై ఎనిమిదవ డివిజన్లో టీడీపీ ఇన్ఛార్జ్ బుడ్డిగ రవి ఆధ్వర్యంలో రంగవల్లుల పోటీలు వైభవంగా జరిగాయి. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొని రంగవల్లులను తిలకించారు. అనంతరం మాట్లాడుతూ మహిళలు అత్యంత ఉత్సాహంగా వేసిన ముగ్గులు పండుగ శోభను రెట్టింపు చేశాయని కొనియాడారు. బుడ్డగా రవి, బుడ్డగా గోపాల కృష్ణమూర్తి సంయుక్త ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అద్భుతంగా నిర్వహించారని ప్రశంసించారు. సంక్రాంతి సంబరాలలో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులను జనవరి పదిన పుష్కర్ ఘాట్లో అందజేస్తామన్నారు. మొదటి బహుమతి డబుల్ కాట్ మంచం, రెండో బహుమతి త్రీ సీటర్ సోఫా సెట్, మూడో బహుమతి వార్డ్ రోబ్, నాలుగో బహుమతి డ్రెస్సింగ్ టేబుల్, ఐదో బహుమతిగా రెండు చైర్లు ఇస్తున్నట్టు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ప్రకటించారు.
అది వినూత్నంగా ఉంటుంది, విలక్షణంగా ఉంటుంది. ఆయన అధికారంలో, పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా విజయాలే. రాజమండ్రి ఎప్పుడు కూడా ఆ కుటుంబానికి తోడుగా ఉంది. ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఏదైతే ఉందో అదేవిధంగా రాజకీయ రంగంలో ఆయన అరంగేట్రం చేసిన తర్వాత రాజమండ్రి చరిత్రలో ఆదిరెడ్డికి ముందు, ఆదిరెడ్డికి తర్వాత అనేటటువంటి చరిత్రలో మిగిలిపోయే విధంగా నడుచుకునేటటువంటి నాయకుడు. ఆయనతో మేము అందరం కూడా నడుస్తున్నందుకు గర్వపడుతూ thank you sir. నలభై రెండు వార్డులో కూడా మరి మంచి జోష్తో మహిళలందరికీ కూడా ప్రాధాన్యత కల్పించాలని ముగ్గుల పోటీలను ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ, నగర తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల పేరుతో ప్రతి వార్డులోనూ ముగ్గుల పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ నెల రెండవ తేదీ నుంచి మనకి ఎప్పుడో పద్నాలుగులో రావాల్సినటువంటి సంక్రాంతి రాజమండ్రికి రెండవ తారీఖున వచ్చేసింది. దానిలో భాగంగా రెండవ తారీఖు నుంచి మొదలుకొని చలిలో కూడా మరి రోజుకి ఆరు వార్డులు చొప్పున ఈ రోజుకి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఆరులు సారీ ఆరు రోజులు ఆరు వార్డులు ఆరు ఆరులు ముప్పై ఆరు అయ్యాయి. రేపు మిగిలిన ఆరు వార్డులు జరుగుతాయి. మేము నిన్నటి వరకు కూడా మరి సార్తో ప్రతి వార్డుకి కూడా వెళ్ళడం జరిగింది. అటువంటి అవకాశం పొందినందుకు మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఎందుకంటే ఇక్కడ మన మన వార్డుకు కూడా ఎన్నో విషయాల్లో ఆయన ఏ కార్యక్రమంలో ఎవరు వెళ్ళినా సరే వెంటనే స్పందించి చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా మందికి నేను స్కూల్ ఫీజుల గురించి తీసుకెళ్ళినప్పుడు తగ్గించమని చెప్తే ఆయన భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి వెంటనే ఆయన సొంత ఖర్చులతో ఆ ఫీజులు కట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి.
అలాగే మరి ఇంకో విషయం ఏంటంటే, ఆయన ఎలక్షన్లో తిరుగుతున్నప్పుడు ప్రతి చోటకి వెళ్తున్నప్పుడు కొన్ని కొన్ని చోట్ల మహిళలు బాధపడుతూ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ గురించి ఆయనతో విన్నవించుకున్నప్పుడు ఆయన ఒకటే చెప్పడం జరిగింది, మేము అధికారంలోకి రాగానే ప్రతి గంజాయి బ్యాచ్ని కానీ బ్లేడ్ బ్యాచ్ని కానీ తొక్కి నార తీస్తామని చెప్పి ఆ ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ నిజమైనటువంటి మగాడిగా మీ బాధ్యత, మీ మీ భద్రత మా బాధ్యత అంటూ ప్రతి వార్డులోనే ఒక్కొక్క మీటింగ్ని ఏర్పాటు చేసి ఆడవాళ్ళ యొక్క అవసరాలను తెలుసుకొని వారికి భద్రత కల్పించినటువంటి మహోన్నతమైనటువంటి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మహిళా రక్షణ అనేటటువంటి దాన్ని మన రాష్ట్రంలోనే ప్రథమంగా ఎస్పీ గారి యొక్క సహకారంతో మహిళా రక్షకను ఏర్పాటు చేసి ఒక ఫోన్ నెంబర్ని కూడా మహిళలందరికీ పరిచయం చేసి ఇరవై నాలుగు గంటల ఎప్పుడు మీరు ఫోన్ చేసినా సరే మీకు అందుబాటులో ఉండే విధంగా రక్షణ కల్పించినటువంటి నాయకుడు ఆదిరెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, అంతేకాదు, ఈనాడు ఎన్టీఆర్ వైద్య సేవ పేరుతో వైద్యాలున్నా కూడా తన సొంత ఖర్చులతో వైద్యానికి కానీ, విద్యకు కానీ, అలాగే స్పోర్ట్స్లో కానీ భవానీ చారిటబుల్ ట్రస్ట్ పేరుతో ఎన్నో సహాయ సహకారాలు ప్రతిరోజు కూడా చేస్తూ ఉంటారు ఆయన. అవన్నీ కూడా చెప్పాలంటే టైం సరిపోదు. మందిరాలకి, గుళ్ళకి, చర్చిలకి, మందిరాలకి, మసీదులకి కూడా ఎన్నో భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా ఆయన సహాయం చేసినటువంటి వ్యక్తిత్వం అయింది. మన నలభై వార్డులో గుడికి సహాయం చేశారు. అలాగే ముప్పై ఎనిమిదిలో కూడా గుడికి సహాయం చేయమని మేము మామూలుగా వెళ్ళి అడిగాం. అంటే అక్కడ ప్లేస్ గురించి అడిగితే ఆయన నేను వచ్చి చూస్తానని చెప్పి చిన్న గుడికి వెంటనే ఆయన మేము ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, యాభై వేల రూపాయలు భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఆయన ప్రకటించారు. మరి వచ్చే నెల కూడా అది ఇస్తానని చెప్పి ఇందాక ఆయన అలా వెళ్ళినప్పుడు నేను మర్చిపోయాను. అది ఆయన అక్కడికి వెళ్ళగానే అడిగారు. మనం చాలా మంది ఏం చేస్తామంటే కొన్ని కొన్ని సమస్యల గురించి ఆయన దగ్గర తీసుకెళ్తూ ఉంటాం. మేము తీసుకెళ్తున్నప్పుడు మీరు ఎవరు వస్తారు నా దగ్గరికి, నేను తీసుకెళ్తాను, నేను ఆ విషయం మర్చిపోతాను. మర్చిపోయిన తర్వాత వెంటనే రెండు రోజులకో మూడు రోజులకో మళ్ళీ నాయుడు గారు, ప్రసాద్ గాని ఎవరొకరు ఫోన్ చేసి ఏమన్నా వెంటనే మీరు చెప్పిన పని అయిందంటే చేశారు సార్ చెప్పారని చెప్పేసి మళ్ళీ మాకు ఫోన్ చేసి వాళ్ళు చెప్తారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈయన తిరిగిన ప్రతి చోట కూడా వాసు గారి నెంబర్లు ప్రతి వార్డులో కూడా ఇచ్చేశారండి. మాకు ఈ మధ్యకాలంలో ఏమైందంటే ఒక విషయం దయచేసి కొంచెం అవకాశం ఇప్పించండి సార్, ఎందుకంటే ఎలక్షన్లో తిరిగినప్పుడు నేను మొదటిసారి నా ఎలక్షన్కి కూడా నేను అంత కష్టపడి తిరగలేదు, ఆయన ఎలక్షన్కి గట్టిగా తిరిగాం ఎండలో కూడా. కాకపోతే ఏమైందంటే మేము అనుకున్న ఎలక్షన్ అయిపోగానే నేను ఎక్కడికో సరదాగా పది రోజులు ఊరు వెళ్ళిపోయాను, వచ్చాను, హ్యాపీగా అయిపోయింది ఎలక్షన్, ఇంకా తిరగక్కర్లేదు అనుకున్నాను.
కానీ ఆయన వదిలిపెట్టలేదు. మేము ఏమనుకున్నామంటే పెద్దగా సన్మానం చేసేద్దాం ఆయనకి, మంచి మెజారిటీతో నెగ్గించారు ప్రజలు, ఫస్ట్ సారి మా వార్డుకు వచ్చారండి సార్ మీరు సన్మానం చేద్దామంటే ఆయన ఒకటే చెప్పారు, సన్మానాలు కాదండి ప్రజాసేవ చేయండి మీరు, అదే నాకు చేసే సన్మానం. సన్మానాలు కాదు, ప్రజల్లో తిరగండి, వాళ్ళ అవసరతలు ఏమున్నాయో చూడండి అని చెప్పి మాకు ఒక డ్యూటీని వేశారు. ఈరోజు నిజంగా చెప్తున్నాను, ఆయనతో ఎప్పుడు ఫోన్ వస్తుందో తెలియదు. మన ఫ్యామిలీతో ఆయన ఎక్కడికో వెళ్ళిపోయారు అనుకుని నేను ఊరు వెళ్దామని చెప్పేసి కారులో బయలుదేరుతున్నా వెంటనే ఫోను, వెంటనే తను అడుగుతుంది ఏంటంటే, ఈరోజు నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం, ఆయనతో పరిగెత్తుతున్నాం ప్రతి వాటిలో కూడా. ఆయన నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను నాకు. ఎందుకంటే ఈ ప్రజాసేవ చేయడానికి రెండు మూడు సార్లు నేను వార్డులో నుంచి పోటీ చేసి దెబ్బతిన్నాను, కానీ రాజకీయాల నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకున్నాను. అటువంటి పరిస్థితుల్లో ఆయన నన్ను వెన్ను తట్టి, కాదు రవి గారు మీరు రండి అని చెప్పి, మీలాంటి మనస్తత్వం పనిచేయదు, మీరు స్పీడ్ పెంచాలి, స్పీడ్ పెంచి ప్రజాసేవలో మీరు ఉండండి, వాళ్ళే మిమ్మల్ని ఇది చేస్తారు గుర్తిస్తారని చెప్పి మళ్ళీ నన్ను తీసుకొచ్చి ఆయనతో పెట్టుకుని మరి ప్రతి వాటిలో కూడా ఈరోజు ఆయనతో తిరిగేటటువంటి అదృష్టం వచ్చినందుకు నిజంగా మరి మీ అందరికీ కూడా ఏదైనా ఒక అవసరం వస్తే ఆయన దగ్గరికి తీసుకెళ్తారు.
అబ్బాయి ఈ ఏరియాకి వచ్చేసరికి ఇక్కడి గాలి మహిమో ఏమో తెలియదు కానీ రవి గారిలో రెండో యాంగిల్ వచ్చేస్తుంది బయటికి. అనేక సందర్భాల్లో రాజకీయంగా ఆయన మనకు అవసరమా ఏంటండి ఇవన్నీ అని అంటే నేను అనేవాడిని, ఫెయిర్గా పాలిటిక్స్లోని సరిపోదు సార్, రాజకీయం రాజకీయంగానే చెయ్యాలి, మీరు ఓపికగా ముందుకు రండి, వెనకుండి నేను ఎన్ని విధాలుగా సహకారం అందిస్తానో ముందుకు కదలండి అన్నారు, కదిలేరు. ఈయన ఇప్పుడు ఇంతలా పనిచేస్తారా అని ఈరోజు నాయకులు కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. అంతే, ఒక్కొక్కరికి ఒక్కొక్క అవకాశం. రవి గారు, బుడ్డు గోపాలకృష్ణ గారు నిన్ననే నలభై వార్డు ముగ్గుల పోటీని పూర్తి చేసుకున్నప్పుడు అక్కడ చెప్పారు, అర్బన్ హెల్త్ సెంటర్ ఏదైతే ఉందో చాలా దారుణమైన పరిస్థితిలో ఉండేది. గోపాలకృష్ణ గారిని చైర్మన్ వేసిన తర్వాత అక్కడ ఆడవాళ్ళు చెప్తా ఉన్నారు, అర్బన్ హెల్త్ సెంటర్ చాలా బాగుంది, అన్ని టెస్టులు చేస్తున్నారు, అన్ని మందులు అందుబాటులో ఉన్నాయని. అంటే ఒక బాధ్యత, తెలుగుదేశం పార్టీలో ఏ నాయకుడికి అవకాశం ఇచ్చినా ఒక బాధ్యతతోటి చేస్తారు. ఆ బాధ్యతని ఏ విధంగా అంటే ప్రజలకి మేలు చేసే విధంగా చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అలాగే ఈరోజు ముప్పై ఎనిమిదో వార్డులో ఈ ముగ్గుల పోటీల్ని ఇంత అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్న బొడ్డుగు రవి గారికి, పెద్దలు గోపాలకృష్ణ గారికి, సీనియర్ నాయకులు ఉన్నారు చాలామంది, శేఖర్ గారు, ఇంకా అనేక మంది, నా మహిళా మనులు అయితే ఇంకా సీనియర్టీ కలిగిన వాళ్ళు ఉన్నారు. ముప్పై ఎనిమిదో వార్డు నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కరిస్తా ఉన్నా.
చాలా చక్కగా నిర్వహించారు ముగ్గుల పోటీని. అలాగే వేదిక పైన ఉన్న తెలుగుదేశం పార్టీ నగర కమిటీకి, పార్లమెంట్ రాష్ట్ర కమిటీ ఇతర సభ్యులకు, జడ్జెస్కి అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, ఇప్పటికే ఐదు వార్డులు తిరిగాం. ఈరోజు కాస్త ఓపిక తగ్గింది. నాలుగు రో ఐదు రోజులుగా అంటే సుమారు ఈరోజు ఆరు వార్డులు అంటే ఇప్పుడు దాకా ముప్పై వార్డులు తిరిగాం నిన్నటితో. ఈరోజు ఆరు వార్డులు, ఇంకొక వార్డు కూడా రెండోసారి పెట్టుకున్నారు. అంటే ఈరోజు ఏడు వార్డులు తిరిగాం. వాటికి కారులోకి ఎక్కిచ్చారు మా పిఏలు, మా గన్మ్యాన్లు మూడున్నరకి ఎక్కిచ్చారు కారులో. ఇప్పుడు టైం ఎంత అయిందండి? తొమ్మిది అవుతుంది. అంటే మూడున్నర నుంచి అంటే ఎన్ని గంటలు తిరిగాం? ఐదున్నర గంటలు తిరిగాం. ఐదున్నర గంటలు తిరిగిన తర్వాత చాలా నీరసంగా అనిపించి త్వరగా క్లోజ్ చేద్దామని అన్నాను. కానీ మీ అందరి యొక్క జోష్ చూసిన తర్వాత అనిపిస్తా ఉంది, ఇంకో గంట అయినా సరే నాకేం నీరసంగా అనిపించట్లా. ఎప్పటికైనా సరే ఎప్పుడైనా సరే రాజకీయ నాయకులకి వాళ్ళు పడుతున్న కష్టానికి ప్రతిస్పందన ఉన్నప్పుడు వాళ్ళు రెట్టింపు ఉత్సాహంగా పనిచేస్తారు. అది ఈ రోజున అర్థమైంది నాకు కూడా. అలాగే ఈ ముగ్గుల పోటీల గురించి మీ అందరికీ తెలుసు. ప్రతి సంవత్సరం రవి గారికి చెప్తాను, ట్రాఫిక్ ఇక్కడ ఇబ్బంది కదా సార్, ఎందుకు సార్ అంటారు. ఆయన ఒకటి అంటారు, మీరు ఏదైనా మాట్లాడండి నేను వింటాను, ఇది ఒక్క విషయంలో మాత్రం నేను మీ మాట వినను సార్, నా మాట మీరు వినాలని చెప్పి ప్రతిసారి ఇక్కడే రోడ్డు మీద పెడతారు. నేను ఆయన వంక నవ్వుతూ సార్ నెక్స్ట్ ఇయర్ పెట్టద్దు అంటాను, ఆయన మరలా ఇక్కడే పెడతారు. నాకు అర్థం అవుతా ఉంది. పోలీసు వారు కూడా చాలా సహకరించారు. పోలీసు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాస్త మెతగ్గా ఉంటాం మేము. ఏంటంటే అమ్మో ఎదుటోళ్ళు ఏదైనా ఇబ్బంది పడతారేమో, బాధపడతారేమో, ఎందుకులే అని అలా మెతగ్గా ఆలోచించుకుంటూ ఉంటాం. అదే వైసీపీ వాళ్ళు అనుకోండి, ఈ పాటికి రోడ్డుకి అడ్డంగా వేసి అటు పోరా ఏంటి రావాలని అడిగే తత్వం వాళ్ళది. వాళ్ళదంతా రప్ప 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 రుబాబు బ్యాచ్లు, మనమంతా సాఫ్ట్ బ్యాచ్. అలాగని సాఫ్ట్ కదా అని చెప్పి లోపల ఫైర్ లేదనుకోవద్దు, వైల్డ్ ఫైర్ ఉంది, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి వాళ్ళు కూడా. ఆ ఫైర్ ఎంత గట్టిగా ఉందన్నది నాతో పాటు ఫైర్ అయ్యారు బుడ్డి రవి గారు. రెండు వేల పంతొమ్మిదిలోని ఇదే వార్డులో ఆనాడు శాసనసభ్యురాలుగా భవానీ గారు పోటీ చేసినప్పుడు ఎనిమిది వందల ఇరవై ఐదు మెజార్టీ ఇచ్చారు. ఈ వార్డు నుంచి ప్రజలందరూ ఆశీర్వదించారు. అప్పుడు రవి గారు అనేవారు, లేదు సార్ ఇంకా మనకి రావచ్చు, రావడానికి అవకాశం ఉంది, నాకు సంతృప్తిగా లేదు, మనం ఇంకా చెయ్యొచ్చు, ఆ రోజు నాకు ఇంకా ఫ్రీ హ్యాండ్ రానివ్వలేదు, కొన్ని సమీకరణ.